చేతుల మీద అందరి తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాగార్జునసాగర్ డ్యాం ఈఈ గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ మల్లికార్జునరావు గారు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారితో పాటు డిఎస్సి నాయ ఆధునిక దేవాలయము ఆ రోజే మన స్వతంత్ర లో మరి రైతులు మరియు మరి యొక్క దేశ వ్యవస్థ ఆర్థికంగా బాగుపడాలి అంటే మరి పంచవర్ష ప్రణాళికల్లో భాగంగా మరి ఒక ప్రాజెక్టులు నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పంట భూమి మరి పండిస్తున్న యొక్క ఆర్థికంగా సామాజికంగా సౌకర్యాలను తిలకించడానికి కోసము ఉమ్మడి రాష్ట్ర నాగార్జునసాగర్ రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టము 590 అడుగులు. ఇది 280 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి 4 చేశారు. ఈ కాలువకు 1959లో అప్పటి రాష్ట్ర గవర్నర్ భీమ్సేన్ 7 ఆగస్టు 4న ప్రారంభోత్సవం చేశారు. ఈ కాలువ ద్వారా 10.38 గేట్ల ద్వారా విడుదలయ్యే నీటితో కృష్ణా డెల్టా ప్రాంత రైతులకు పంటలు పండించేందుకు ఉపయోగకరంగా ఉంది. జల విద్యుత్ కేంద్రాలు నాగార్జున సాగర్ 90 మెగావాట్ల జల విద్యుత్ కేంద్రం, ఎడమ కాలువపై 60 మెగావాట్ల జల విద్యుత్ కేంద్రాలను నిర్మించారు.
1955వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు ఇక్కడ మన అప్పటి ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ చేయడం కోసం ఫౌండేషన్ వేయడం జరిగింది. నేటికి 68 వసంతాలు పూర్తయ్యి 69వ వసంతంలోకి మనం అడుగిద్దాము. అయితే వాళ్ళు ఎంతో కృషితో పట్టుదలతో ఈ ప్రాజెక్టు నిర్మించడం జరిగింది. ఈ ప్రాజెక్టు వలన మనకి సుమారు 22 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాము. అనేక వేల గ్రామాలకు తాగునీరు అందిస్తున్నాము. మనం 960 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తిని కూడా చేస్తూ ఇది బహుళార్థక సాధక ప్రాజెక్టుగా దీన్ని మనం కట్టడం జరిగింది. అయితే వాళ్ళు ఎంతో కృషితో చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుని మనం కూడా మరింత అభివృద్ధి చెందినట్టు చూడాలని, ఈ సాగునీరు తాగునీరు అందరికీ అందేటట్టు చూసుకోవాలని మన వంతు కర్తవ్యంగా భావించి మనం కూడా మన వంతు కర్తవ్యం నిర్వర్తించాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ శుభాభినందనలు తెలుపుతున్నాను.